Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఇక ఇప్పటికే మనకు rythu bharosa కింద ఒక సంవత్సరానికి ఒక్కొక్క రైతుకు కూడా రెండు సీజన్లకు సంబంధించి మనకు దాదాపు ఒక్కొక్క రైతుకు కూడా మనకు పదిహేను వేల రూపాయలు ఇస్తామన్నారు. అంటే యాసంగిలో ఏడు వేల ఐదు వందలు, అలాగే మనకు వానాకాలంలో ఏడు వేల ఐదు వందలు, మొత్తము మనకు దాదాపు పదిహేను వేల రూపాయలను అందిస్తామని హామీ ఇచ్చారు సీఎం రేవంత్ రెడ్డి గారు. ఇక ఈ యొక్క డబ్బుల విడుదల కోసం ఈ యొక్క పథకం ద్వారా మనకు రైతులకు మేలు చేయడానికి ఆయన మనకు దాదాపు నా ఎనిమిది వేల కోట్ల రూపాయలను కేటాయిస్తూ కూడా ఆయన ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక డేట్ కూడా ఫిక్స్ అయిపోయింది ఇక రైతు భరోసాకు సంబంధించి. ఇక ఏ తేదీ నుంచి మనకు డబ్బులు వేస్తున్నారు ఏంటనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలకైతే వెళ్ళి పూర్తి సమాచారాన్ని అయితే తెలియజేస్తాను. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క rythu bharosa నిధులు విడుదల చేయడానికి డేట్ కూడా ఫిక్స్ అయిపోయింది. ఇక ఏ తేదీ నుంచి డబ్బులు వేస్తున్నారు ఏంటి, ఏ రైతులకు డబ్బులు పడుతుంది అనే సమాచారాన్ని మీకు అందరికీ కూడా నేను వీడియోలకైతే వెళ్ళి తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియోను తప్పకుండా లైక్ చేయండి. ఇక లైక్ చేయడమే కాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది, వీడియోను తప్పకుండా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ను తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో మనకు rythu bharosa అనే పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా పదిహేను వేల రూపాయలు ఇస్తామన్నారు. ఈ యొక్క పదిహేను వేల రూపాయలని ఇప్పుడు వానాకాలం సీజన్ ముగిసిపోయి యాసంగి సీజన్ మొదలైపోయింది. ఇప్పుడు ఈ వానాకాలం సీజన్కి సంబంధించిన డబ్బులను వేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇక ఇప్పుడు యాసంగి సీజన్ నడుస్తుంది కాబట్టి మరి వానాకాలం సీజన్కి సంబంధించి చేస్తారా లేకపోతే యాసంగికి సంబంధించి చేస్తారా అనేది ఇంకా మనకు క్లారిటీ అయితే లేదు. మొత్తానికైతే ఈ యొక్క పథకాన్ని అమలు చేయడానికి దాదాపు ఎనిమిది వేల కోట్ల రూపాయలను కేటాయించినట్లు కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇక తెలంగాణ ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం సంక్రాంతి కానుకగా రైతుల ఖాతాల్లోకి ఒక rythu bharosa కింద ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఈ ఈ వానాకాలం సీజన్కు సంబంధించో లేకపోతే యాసంగి సీజన్కి సంబంధించి చేస్తారనేది ఇంకా చెప్పలేదు. దాదాపు మొత్తానికి ఎనిమిది వేల కోట్ల రూపాయలు అయితే సిద్ధంగా ఉంచింది. ఇక ఒక్కొక్క రైతుకు కూడా ఏడ ఏడు వేల ఐదు వందల రూపాయలు ఒక్కొక్క ఎకరానికి కలిగిన రైతులకు వస్తాయి. ఇలా పది ఎకరాల వరకు కూడా మనకు ఈ యొక్క rythu bharosa సాయాన్ని అందించనున్నట్లు అప్డేట్ అయితే తీసుకొచ్చింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే తెలుసుకోండి.